ఏకంగా 20 లక్షలు పెట్టి ఇంటి పైన పెంట్ హౌస్ కు బదులు పెద్ద టెంట్ హౌస్ లో బాత్రూమ్ కట్టించుకుని పని చేసుకుని అక్కడే పడుకుంటున్నాడు. ఓసాయ్, ఎక్కువ ఆలోచించుకో. శాలరీ టైంకి బయటకు వచ్చి కావాల్సినవి అన్ని ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
అలా అయితే ఓకే.
అమ్మని అమ్మ. అవును మామయ్య గారు, మీ టైంలో ప్రశాంతత కోసం ఎంత ఖర్చు పెట్టేవారు?
మావి మీలా లక్షలు కాదు, కోట్లు.
కోట్లా?
మరి అప్పట్లో బహిర్భూములు అంతా బహిరంగమే కదా, ల్యాండ్ వాల్యూస్ కోట్లలో ఉంటాయి.
ఎస్, మూడును బట్టి ల్యాండ్లు కూడా మార్చేవాళ్ళం. నిన్న పెద్ద కాలువ దగ్గర పొలం దగ్గరికి వెడితే ఇవాళ చిన్న కాలువ దగ్గర పొలానికి వెళ్తాం.
కదా. గ్రూప్ మీటింగ్స్ కూడా జరిగాయి కదా మామయ్య గారు.
అవును, ముఖ్యమైన నిర్ణయాలన్నీ అక్కడే తీసుకునేవాళ్ళం. మీకు ఆ ఫెసిలిటీ లేదు.
అవును,
పరువు పోదా?
పరువు కాదు, ఎరువు.
ఆపండ్రా బాబు మీ బాత్రూమ్ పంచాయతీ.
ఏ మేమాపితే నువ్వేమన్నా మొదలెడతావా?
అవును, నేను మీ అందరితో ఒక మాట చెప్పాలి.
టోన్లో టెంపో అంటే సీరియస్గా ఉంది. ఫ్యామిలీ సేక్ అయిపోయి న్యూస్ ఏం చెప్పవు కదా.
షేక్ అయిపోయే న్యూస్ అంటే?
అదే లవ్వు లేసిపోవడాలంటే ఎదవ అచీవ్మెంట్లు అన్నీ ఉంటాయి కదా ఈ బ్యాచీలకి.
ఓసే ఓసే ఓసే, నువ్వు అలాంటి ఏం చెయ్యకే. ఇప్పటికే మన ఇంటికి దొరికిన మానవుడు దేనికైనా నిలబడే మగాడు మీ బావ ఒక్కడే.
ఎస్.
నువ్విప్పుడు లవ్వు కొవ్వు అని ఏ దిక్కుమాల ఎదవనైనా నమ్మేసి ఆడే పని పాట చేయకుండా నిన్ను మోసం చేసి ఆఖరికి వేరే దారిలో ఆడిని కూడా ఇక్కడికే తెచ్చేసావంటే మీ బావ అందరినీ పోషించలేక నానా కష్టాలు పడుతూ సంకనాగిపోతుంటే.
అంటే ఏంటే మీ కొంపలో ఎవరికే కష్టం వచ్చినా కాపాడాల్సిన కాయకచ్చుడిగా నేనేనా?
అంటే అది కంగారులో ఏ మిస్టేక్ చేసేసిద్దో అని.
ఆహా, నువ్వు చెప్పేది అది కంగారులో ఏ మిస్టేక్ చేసేద్దని హెచ్చరించట్లేదు. నువ్వు ఏ మిస్టేక్ చేసినా మీ బావ చూసుకుంటాడులేని హింట్ ఇస్తున్నట్టుంది.
ఏమే నీకేమర్థమైంది?
అర్థమవకపోతే మళ్ళీ చెప్తావేటి?
ఏహే ఆపండి, నేను చెప్పేది వినకుండా మీలో మీరు అన్నీ ఊహించేసుకుంటారా?
గ్యాప్లు ఇస్తే ఇలాగే ఊహించేసుకుంటారు. ముందు ఆ గొంతులో ఉన్నదేంటో కక్కు.
తొందరగా చెప్పవే బాబు, నాకు కూడా కంగారు వచ్చేస్తుంది.
నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, దానికి డబ్బులు కావాలి.
ఓ
బిజినెస్ స్టార్ట్ చేస్తుందంట, ఒక 10 చీపుళ్ళు కొని ఇది ఇది తిరిగి అమ్ముకుంటుంది. పోనీ అట్టిపళ్ళు బండి పెట్టిద్దాం మామయ్య గారు, అత్తలానికి 5 రూపాయలు మిగులుతాయి. ఏమొద్దా మరి ఏ బిజినెస్ పెట్టిద్దాం? ఆ చేపలు అమ్ముకోవే, నీ గొంతుకు చాలా బాగుంటది. ఆ బొమ్మిడాయలు, సావిడాయలు, పిత్త పరగలు, కూరమేళ్ళు, కోనం చేపలు, పులస కూడా. బిజినెస్ చేస్తుందంట బిజినెస్. ఎంతసేపు మీ ఎక్క పక్కన సీర నాకు తిక్కలేపడం తప్ప ఏమొచ్చా నీకు?
Don't judge a book by its cover.
ఓహో సారీ మేడం, బజ్జీలు బండి పెట్టుకుంటుందంట, పొట్లాలు కట్టుకోవడానికి బుక్స్ కవర్స్ అడుగుతుంది. అచ్చు బాబోయ్, ఎప్పుడు లేనంత సీరియస్గా వెళ్ళిపోతుంది. కొంపతీసి ఇంట్లోంచి వెళ్ళిపోద్దేమో అని అనుకుంటున్నావా? అస్సలు వెళ్తావు, నువ్వేం కంగారు పడకు. అబ్బా
అబ్బా, అది ఎందుకు వెళ్తుందో చూద్దాం పదండి.
మావయ్య గారు ఇదేదో పెర్ఫార్మెన్స్ చేస్తుంది చూద్దాం పదండి.
ఏంటిలా నిలబడింది? ఏంటివన్నీ?
ఏంటి మాకు చెప్పకుండా చేతబడిగా నేర్చుకుంటున్నావా? గోళ్ళండి ముగ్గులేటే.
ఇవి ముగ్గులు కాదు, డిజైన్స్.
రేపో మాపో పెళ్లి చేస్తే నీ రాతే మారిపోతుంది. ఎందుకే ఈ పిచ్చి గీతలు?
నాకు మొదటి నుండి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని ఉండేది. కానీ ఉన్నాడు కదా డిజైనరే, ఏం చేస్తావు, బీటెక్ చేస్తే కనీసం ఉద్యోగాన్ని వస్తుందని తొక్కేశాడు.
తొక్కేశారా?
ఇప్పుడేమో పెళ్లి చేసి పంపించేస్తే ఓ పని అయిపోద్దని పంచాంగం పట్టుకుని తిరుగుతున్నాడు ముహూర్తాలకి.
జానకి, ఏ మాయ గారు ముహూర్తాలు పంతులు గారు కదా ఎట్టాలి, మీరెందుకు చూస్తున్నారు?
మీ కుళ్ళు జోకులు ఆపి ముందు అదేం చెప్తుందా వినండి.
చెప్పు.
ఇవన్నీ నేను వేసిన డిజైన్స్. ఈ డిజైన్స్ని సౌజీ సెలెక్షన్స్ అనే పేజ్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేశా. బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది.
ఇంతకు ముందు ఏ వ్యాపారం అన్న ప్లాట్ఫామ్ జరిగేది, ఇప్పుడు ఇన్స్టా ప్లాట్ఫామ్ లో జరుగుతుంది.
ఎస్, వీళ్ళందరు నాలాగా డిజైనర్స్ అవుదాం అనుకున్న వాళ్ళు, కానీ పెళ్ళిళ్ళు చేసుకుని ఇళ్ళకే అంకితం అయిపోయారు. అంతా మిడిల్ క్లాస్, 30 ఇయర్స్ నుండి 55-60 ఏజ్ వరకు ఉన్నారు. నేను వీళ్ళందరినీ ఒక గ్రూప్ చేసి నాతో కలిసి పనిచేయడానికి ఒప్పించా. I can feel they may achieve. Orders ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, కానీ అండే లేదు. నేను మెటీరియల్స్ మిషన్స్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ప్రోడక్ట్ రెడీ చేస్తారు. పెళ్లి కాకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో నాలో చూశారు. పెళ్ళయ్యాక నేను ఎలా అవుతానో వాళ్ళలో చూశాను. కానీ నాకు పెళ్లి చేసేసి వాళ్ళలో కలిపేద్దామని నాన్న చూస్తున్నాడు. పెళ్ళయ్యాక కూడా చేయొచ్చు.